Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఆరవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటివరకు సాయంత్రం యాక్షన్ స్టార్ట్ అయిన నుంచి ఇప్పటి వరకు అయితే యాక్షన్ అయితే ఎలా జరిగింది, ఈ ధరలు అయితే ఎలా వెళ్ళాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అయితే ఈ పొడికాయలు, ఈ జ్యూస్ కాయలు ఇవి చూసుకుంటే ఇవి ప్రారంభ ధర అరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు వరకు అయితే ఈ పొడికాయలు, ఈ జ్యూస్ కాయలు వెళ్ళడం జరిగింది. ఇక్కడైతే ఇరవై రెండు కేజీలు, ఇరవై మూడు కేజీల బాక్సులు ఉంటాయి కాబట్టి అరవై కే అరవై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు ఈ పొడికాయలు వేయడం జరిగింది. ఇక మిక్సింగ్లు, ఈ మంచికాయలు ఇవి నూరు రూపాయల నుంచి మొదలై నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై వరకు అయితే ఈ మిక్సింగ్ కాయలు అయితే మొలకల చెరువులో ధరలు పలకడం జరిగింది. మిక్సింగ్లు అయితే నూరు రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే ధరలు పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవి చూసుకుంటే ఇవి ప్రారంభ ధర రెండు వందల నుంచి మొదలై రెండు వందల ఇరవై, రెండు వందల నలభై, రెండు వందల అరవై, రెండు వందల ఎనభై, మూడు వందలు వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు, మీడియాలు పలకడం జరిగింది. రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలకడం జరిగింది. క్లాస్ సరుకులు ఇవి చూసుకుంటే ఇవి మూడు వందల నుంచి మొదలై మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల ఇరవై, నాలుగు వందల ముప్పై వరకు అయితే ఈ క్లాస్ సరుకులు పలకడం జరిగింది. క్వాలిటీలు క్లాసులు మూడు వందల నుంచి నాలుగు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక ఈరోజు టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు అయితే మన మొలకల చెరువులో నాలుగు వందల యాభై రూపాయలు అయితే ఇరవై రెండు కేజీల బాక్సు టాప్ రేట్ పలకడం జరిగింది. ఇక ఈ మొత్తం ఈ టోటల్ చూసుకుంటే పొడికాయలు అరవై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు, మిక్సింగ్ కాయలు నూరు రూపాయల నుంచి నూట ఎనభై వరకు, సెకండ్ క్వాలిటీలు మీడియాలు రెండు వందల నుంచి మూడు వందల వరకు, క్లాస్ వరకు మూడు వందల నుంచి నాలుగు వందల ముప్పై వరకు, టాప్ రేట్ అయితే నాలుగు వందల యాభై రూపాయలు అయితే ఈరోజు అయితే మొలకల చెరువులో పలకడం జరిగింది. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.